హాయ్ గాయ్స్, ఈరోజు మనం video లో ఇంట్లో ఉండే సామాన్లతో గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో ఈజీగా చూద్దాం. ఫస్ట్ మనం గుత్తి వంకాయ కూరకు కావాల్సిన చిన్న చిన్న వంకాయలు అనేవి తీసుకోవాలన్నమాట. మార్కెట్లో మనకి చిన్న చిన్న వంకాయలు అవైలబుల్గా ఉంటాయి. గుత్తి వంకాయలు అంటే వాళ్ళు ఇస్తారనమాట. అలా నేను అర కేజీ తీసుకున్నాను అనమాట చిన్న చిన్న వంకాయలు. ఈ వంకాయల్ని కట్ చేసుకోవాలన్నమాట. ఒక పళ్ళెం తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి. అట్లా 4 సైడ్స్ 4 కటింగ్స్ చేసుకొని నిలువుగా ఒకటి అడ్డంగా ఒకటి చేసుకొని అవన్నీ వాటర్లో వేసేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం గుత్తి వంకాయ కూరకు కావాల్సిన మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో ఉండే అల్లం, జీలకర్ర, అలానే బిర్యానీ ప్యాకెట్లో మిగిలిపోయిన షాజీరా అన్నీ కలిపి మనం మసాలా చేసుకోవాలన్నమాట. జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, అలానే బిర్యానీ సామాన్లు మిగిలిపోతాయి కదా ఇంట్లో, ఆ మిగిలిన బిర్యానీ సామాన్లు అన్నీ వేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీ చేసుకున్న తర్వాత అలానే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఆ ఉల్లిపాయ కూడా మిక్సీ చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న మసాలా మిక్సీ, అలానే ఉల్లిపాయల మిక్సీ, అలానే 2 టమాటోస్ తీసుకున్నామన్నమాట పెద్దవి. ఆ టమాటో మిక్సీ తీసుకొని అందులో కొంచెం పసుపు, అలానే ఒక టీ స్పూన్ కారం, అలానే రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మన ఇంట్లో chicken masala or mutton masala or ఏదో ఒక గరం మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా యాడ్ చేసేసి, అలానే కొరియాండర్ పౌడర్ ఉంటుంది కదా అందరి ఇంటిల్లో కామన్గా ఉండేది కదా, అది కొంచెం యాడ్ చేసి మసాలా అనేది బాగా కలపాలన్నమాట. ఇలా కలిపిన ఈ మసాలాని కట్ చేసుకున్న వంకాయల్లో మనం స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా చూసారా, video లో చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకోవాలన్నమాట అన్ని వంకాయలకి కూడా.
చిన్న ప్యాకెట్లో కదా. చి.
ఇలా అన్ని వంకాయలకి పెట్టేసుకొని పళ్ళెంలో పెట్టేసుకోవాలన్నమాట. మిగతా వంకాయలన్నీ ఇలా స్టఫ్ చేసుకొని
ఓకే, ఇలా కిందకి పెట్టే ఈ నుండి ఇలా ఫినిష్.
చూడండి, నేను ఇలా అన్ని వంకాయలకి పెట్టేసుకున్నాను కదా. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. ఒక ఇనుమ కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోయాలన్నమాట. ఎంత వేపినా అడుగు పట్టకుండా ఉండే కళాయి ఎంచుకొని అట్లా ఆయిల్ పోసుకోవాలన్నమాట.
ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా అంటే సరిపోద్ది కదా ఆయిల్.
ఆయిల్ పోసుకొని ఫస్ట్ పచ్చిమిరపకాయలు పోపులు వేసేసుకున్నాను అనమాట. మా దగ్గర కరివేపాకు లేదు, సో నేను స్కిప్ చేశాను. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటి వేసి ఆయిల్లో వేసేయాలన్నమాట. చిన్న మంటలో ఈ కర్రీ అంతా చేయాలన్నమాట. చిన్న మంటలో చేస్తే ఈ వంకాయలు అనేవి బాగా ఉడుకుతాయి అన్నమాట.
చూడండి, వంకాయలన్నీ యాడ్ చేసేసుకున్నాను కదా. ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోవాలన్నమాట. చిన్న మంట మీద మాత్రమే ఈ గుత్తి వంకాయ కూరని చేయాలి. పెద్ద మంట మీద పెడితే అది మాడిపోతుంది అనమాట. మాడిపోయి ఉడకకుండా అట్లా ఉంటుంది అనమాట. సో మనం చిన్న మంట మీదే ఈ గుత్తి వంకాయ కూర అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని 1 మినిట్కి 1 మినిట్కి తీసి కలపాలన్నమాట. చూడండి, కొంచెం మగ్గింది కదా వంకాయ అనేది. అట్లానే ఒకసారి కలిపితే ఇంకో సైడ్ కూడా మగ్గిపోతుంది అనమాట. ఇట్లా కొంచెం మగ్గిపోయిన తర్వాత చూడండి, మ్యాక్సిమం మగ్గింది కదా. ఇప్పుడు మనం మిగిలిపోయిన మసాలా అనేది వేసేయాలన్నమాట. వేసేసి ఆ వంకాయలు అనేవి పైకి తీసుకొచ్చి మసాలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు మనకి వంకాయలు ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి, అంటే ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మనకి మసాలా ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, ఆయిల్లో ఎలా ఉడుకుతుందో, ఇలా ఉడికింది కదా. సో ఇప్పుడు ఒకసారి కలపాలన్నమాట. కలిపే ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేసేస్తే ఆ ఫ్లేవర్ అనేది కూడా ఆ గుత్తి వంకాయకి పడుతుందని నేను కొత్తిమీర యాడ్ చేసేసాను. ఒకసారి మీరు మసాలా టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోతే ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు ఒకటే మ్యాక్సిమం సరిపోదు, మిగతా అన్నీ కరెక్ట్గానే సరిపోతాయి. చూడండి ఎలా ఉడికిందో వంకాయ అనేది. చూడండి, మెత్తగా అయిపోయింది కదా. చూడండి, మసాలా కూడా ఫ్రై అయిపోయింది. ఒకసారి బాగా కలపాలన్నమాట. చూడండి, మ్యాక్సిమం ఫ్రై అయిపోయింది. ఆయిల్ తేలుతుందంటే మనకు మ్యాక్సిమం ఫ్రై అయిపోయినట్టే అనమాట. చూడండి, ఆ పై పొర తీస్తుంటే ఎంత స్మూత్గా వస్తుంది కదా. ఈ కర్రీని వేడివేడి అన్నంలో తింటే గుర్తుండిపోతుంది అంతే. బాయ్.